స్టోరీ బుక్ కూడా నాకు ఇవ్వడం జరిగిందనమాట. అయితే అలాగే కంటిన్యూ అవుతుంది. మరి మొన్న జూన్లో వచ్చేసి మరి దేవుని కృపను బట్టి ఆగిపోకుండా ఈ సండే క్లాస్ అనేది ఇలాగే కొనసాగుతుంది. మరి అంకుల్ గారి యొక్క ప్రోత్సాహాన్ని, మరి ఆ సిస్టర్ బ్రదర్ చెప్పినటువంటి ప్రోత్సాహం, వీరికంటే కూడా దేవుని కృపను బట్టి సండే క్లాస్ అనేది మరి కొనసాగుతూ ఉంది. ఇలాగే ఈ సండే క్లాస్ అనేది ఆగిపోకుండా ఎలాంటి అవాంతరాల వలన మరి ఇలాగే జరగాలని నేనైతే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే నాకు సండే క్లాస్ తెలీదు, నేను చిన్నప్పుడు వెళ్ళలేదు, ఏదైనా ట్రైనింగ్కి నేను అలా వెళ్ళలేదు. కానీ దేవుని కృపను బట్టి మరి పదిహేను మంది బిడ్డలంటే మామూలు విషయమా? మరి అంకుల్ చెప్తుంటారు కదా, మరి పెద్దలు దైవదాసులు దానియేలయ్య గారు ఒక్కరికి వాక్యం చెప్పారంట, ఒక్కరికి సంవత్సరాల తరబడి. కానీ పదిహేను మంది బిడ్డలు ఉన్నారు కదా. నేను ప్రార్థనలో ఏం చేస్తున్నానంటే వీరిలో ఒక్కరొకరు ఎవరినైనా సింగర్స్గా, మరి ఇన్స్ట్రుమెంట్ మరి వాయించే ప్లేయర్స్ గాను, అలాగే దైవ సేవకులుగా, పరిచారకులుగా, సేవకులుగా చేయాలయ్యా అని నేను నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థన చేస్తున్నాను నాన్న. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. ఏ విధమైన ఆటంకం లేకుండా సండే క్లాస్ అనేది కొనసాగాలని నేను ఆశపడుతున్నాను. అయితే మరి వారు ఉన్నప్పుడు సిస్టర్ బ్రదర్ మరి గిఫ్ట్స్ అవి ఇచ్చారు. ఎలా అంటే మరి సంవత్సరం అంతా కూడా కంటిన్యూగా ఆబ్సెంట్ అవ్వకుండా వచ్చినటువంటి బిడ్డలకి ఫస్ట్ సెకండ్ ప్రైజులు ఇచ్చారు వారు ఉన్నప్పుడు. అలాగే కొన్ని వాక్యాలు ఇచ్చి ఆ వాక్యాలు చెప్పిన బిడ్డలకు కూడా మరి గిఫ్ట్లు ఇచ్చారు. ఇప్పుడు మన మధ్యన వారు లేరు కాబట్టి నేను ధైర్యం చేసి ప్రార్థన చేసుకొని చిన్న ఎంకరేజ్మెంట్ కోసమే నాన్న, అవేమో వందలని వేలని కాదు కానీ చిన్న గిఫ్ట్ అయినా దేవుని కృపను బట్టి ఇవ్వాలని నేను ఆశపడి తీసుకొని వచ్చానమ్మా. మరి అంకుల్ చేతుల మీదుగా అవి కూడా ఇప్పించాలని నేను ఆశపడ్డాను. కాబట్టి మీరు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ని ఇది చిన్నది, ఇది పెద్దది, ఇదా అని అనుకోకుండా దేవుని నామంలో ప్రేమగా ఇస్తున్నప్పుడు మీరు కూడా ప్రేమగానే తీసుకోవాలి. అర్థమైందా నాన్న? సరే అయితే మరి సండే క్లాస్కి లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి ఎక్కువ వారాలు సండే క్లాస్కి అటెండ్ అయిన వారు, అటెండెన్స్ రిజిస్టర్ కూడా నాకు అలవాటు చేశారు సిస్టర్ గారు. నేను అటెండెన్స్ కూడా ప్రతి వారం, ఒకవేళ ఈ వారం తీసుకురాలేదనుకో రిజిస్టరు, ఇంటికి వెళ్ళి ఎవరు రాలేదో నాకు తెలుసుగా నాన్న, మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను కదా, రాని వాళ్ళకి ఆబ్సెంట్, వచ్చిన వాళ్ళకి ప్రజెంట్ చేస్తాను. అలాగా మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మరి కంటిన్యూగా ఒక్క వారం ఆబ్సెంట్తో యాభై రెండు వారాలైతే యాభై ఒక్క వారం వచ్చినటువంటి వారు సండే క్లాస్కి వచ్చినటువంటి వారు ముగ్గురు, ముగ్గురికి ఫస్ట్ అన్నమాట. రండి నాన్న. Are Lavanya smiley, మీరు ముగ్గురు పట్టుకొని ఒకే ఫస్ట్ కదా అక్కడికి వెళ్ళి ఆడికి. Are Latha Sudeepti, నువ్వు కూడా ఒకేసారి నిలబడు. Are Sharvin, Sushil Raj, ఈ ముగ్గురు కూడా కంటిన్యూగా మన సండే క్లాస్కి అటెండెన్స్ అయిన వాళ్ళు మా.
వాళ్ళకే
రైట్,
వాళ్ళకి
ఇచ్చేసాను ఇంకంతే.
Okay, thank you.
నువ్వు నాకు ఇచ్చేసి నేను వాళ్ళకి ఇస్తా.
Second
అదే
సరే,
వాళ్ళకే డైరెక్ట్గా
ముందే ఇచ్చేస్తున్నావు వాళ్ళకి.
క్లాప్స్ కొట్టండి నాన్న. సెకండ్ నాన్న, సెకండ్ ప్రైజ్
అంకుల్కి ఇవ్వండి.
హేమీమా.
అబ్బో, ఎనిమిది కూడా వచ్చిందా? అరే
హేమీమా నాన్న సెకండ్ ప్రైజ్, ఫస్ట్ సెకండ్.
అటు చూడు.
పోతే
బైబిల్ దాటుతున్నావు, బైబిల్ దాటబాక, బైబిల్ పక్కన పెట్టుమా.
సరే నాన్న, మరి వాక్యాలు ఇచ్చాను కదా నేను, పది వాక్యాలు. ఆ వాక్యాలు కంఠతం చేసి చెప్పినటువంటి వారు మరి R Lavanya Smiley, R Lavanya Smiley వాక్యాలు చెప్పినటువంటి వారు నాన్న.
చప్పట్లు కొట్టాలి అందరూ.
Are Latha Sudeepti,
చప్పట్లు
Anudeepti, Anudeepti, Amulya, Jacobson boys లో జాకబ్సన్, షార్విన్ సుశీల్ రాజ్.
అబ్బో
ఇకపోతే నేను వాక్యాలు ఇచ్చినప్పుడు వచ్చారు వచ్చారు చదవలేదు. చదవకుండా వచ్చినందుకు కూడా నేను గిఫ్ట్ ఇస్తున్నా. ఎందుకు? నెక్స్ట్ చెప్పాలని.
అంతే.
అర్థమవుతుందా? అగస్టిన్, అగస్టిన్ రా రానా డానీ.
చెప్పాలి ఈసారి, సరేనా? ఓకే.
ఓకేనా? సరే నాన్న. శ్యామ్, శ్యామ్
ఆపు.
చెప్పలేదు, మళ్ళీ చెప్పాలి.
అందుకే
యెహోషువ
ఏది ఏ విషయం
చెప్పడం కోసం చెప్పింది.
చెప్తావా? వాక్యం చెప్తావు ఈసారి?
గుర్తు పెట్టుకొని రాయండి, అది రాసుకొని చెప్పాలి.
రైట్.
ఏమన్నా చెప్తారా అంకుల్ మీరు?
సరే, నే ఒకటి చెప్దాం అనుకుంటున్నాను.
సండే స్కూల్ టీచర్ గారు వాళ్ళ కష్టాన్ని మరి ఖర్చు పెట్టి మీకు మీకు గిఫ్ట్లు ఇచ్చారు. ఇంకా మీరు ఆ పని చేయకుండా మనమే, మీరే ఏం చేయాలి? ప్రతి ఆదివారం దేవునికి కానుక పెట్టెలో కానుక వేయాలి. మీ కానుక పెట్టి వేరుగా ఉంటుంది, దానిని మీ కొరకే వాడటానికి పనికొస్తుంది. సరేనా? అర్థమవుతుందా? అంతే. సరే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కన్నదేవ, నీ కుమార్తె పరిచర్యను మీరు దీవించండి. ఒక్కొక్క బిడ్డ మీద నీ రెక్కలు కప్పండి. వారికి మంచి జ్ఞానము తెలివితేటలు దయచేయండి. యెహోవా యందు భయభక్తులు జ్ఞానానికి మూలమనుంది. కాబట్టి ప్రభువా, బిడ్డలను దేవుని పనికి మేము ఉపయోగించాలి. మేమైనా ఉపయోగపడలేదు, కనీసం మా బిడ్డలనైనా దేవుని పనికి ఉపయోగపడించాలి. ఆ బిడ్డలు పాటలు పాడేవారుగా, ప్రార్థన చేసేవాళ్ళుగా, విశ్వాస వీరులుగా, సువార్థికులుగా, మిషనరీలుగా, ఇన్స్ట్రుమెంట్స్ వాయించేవారిలాగా, మందిరంలో పరిచర్య చేసే బిడ్డలుగా వీళ్ళని తయారు చేయండి. ఈ కార్యక్రమం మీరు తోడుగా ఉన్నారు. మీ కుమార్తె ప్రయాసాన్ని, కుటుంబాన్ని, బిడ్డలను దీవించండి. ఒక్కొక్క బిడ్డ మీరు రెక్కలు కప్పండి. మీకు కావాల్సింది ధైర్యవంతులు, పోరాటం చేసేవాళ్ళు, విశ్వాస వీరులు కావాలి. పిరికోళ్ళొద్దు. పిరికోళ్ళు పాతాళానికి వెళ్ళిపోతారు అగ్నిగుండానికి. పిరికోళ్ళు నీకు అవసరం లేదు, ధైర్యవంతులు కావాలి. కాబట్టి ఈ కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉన్నందుకు నీకు స్తుతులు. బిడ్డలు వెలుసుండగా తోడుగా ఉండండి. రేపు సండే క్లాసులో కూడా మీ వాక్యం అప్పచెప్పడానికి కూడా సహాయం చేయండి. వెలుసుండగా నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రాణప్రాప్తి ఉంటే మరలా నీ చిత్తంలో కలుసుకుని నీలో ఆనందించే భాగ్యం దయచేయమని, ఈ సండే స్కూల్ పరిచర్యను దీవించమని యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయం మీకు తోడైండి మిమ్మల్ని దీవించి కాపాడును గాక. ఆమేన్. రైట్, అందరికీ వందనాలు. వందనాలు చెప్పండి. వందనాలు. రైట్,
స్నాక్స్ తీసు.
అయిపోతున్నాయా? అరే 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 అరే.